విశాఖ దక్షిణ నియోజకవర్గంలో వింత రాజకీయాలు నడుస్తున్నాయి. తన రాంబాణం జూనియర్ కాలేజీలోనే బహిరంగంగా మద్యం బాటిల్స్ను కార్యకర్తలకు పంచిన ఎమ్మెల్యే Vasupalli గణేష్ కుమార్పై వైసీపీ అధిష్టానం ఎటువంటి క్రమశిక్షణా చర్యలు తీసుకోలేకపోయింది. ఇదే సమయంలో ఈ చర్యను ప్రశ్నించిన నలుగురు కార్పొరేటర్లను మాత్రం ఆఘమేఘాల మీద సస్పెండ్ చేసేసింది. ఈ చర్య వల్ల ఇప్పటికే అంతంత మాత్రంగా ఉన్న వైసీపీ ప్రతిష్ట మరింతగా దిగజారిపోయింది. Vasupalli తన విద్యాలయాన్ని మద్యాలయంగా మార్చిన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయిన విషయం తెలిసిందే. నాలుగు వందల మంది కార్యకర్తలకు కనుమ పండుగ రోజున ఫుల్ బాటిల్ మద్యం, బాయిలర్ కోడిని నిర్భయంగా పంపిణీ చేయడం సంచలనం రేకెత్తించింది. పైగా విద్యాబోధన చేసి మంచి పౌరులుగా తీర్చిదిద్దాల్సిన తన రాంబాణం జూనియర్ కాలేజీ క్లాస్ రూముల్లోనే కార్యకర్తలను కూర్చోబెట్టుకుని మద్యం సీసాలు పంపిణీ చేయడంపై సొంత పార్టీ నుంచే విమర్శలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలోనే అప్పటికే Vasupalli చర్యలతో విసిగిపోయిన కార్పొరేటర్లు ఊరుకూటి నారాయణ, విల్లూరి భాస్కర్ రావు, బిపిన్ జైన్, చెన్నా జానకిరామ్లు ప్రశ్నించారు. అయితే వీళ్లు వైసీపీని విడిచిపెట్టి రేపో మాపో టీడీపీకి వెళ్లడానికి సిద్ధంగా ఉన్న సీతంరాజు సుధాకర్తో పాటు విలేకరుల సమావేశంలో పాల్గొనడాన్ని వైసీపీ నాయకత్వం తప్పుగా భావించినట్టుంది. అయినప్పటికీ ఈ కష్ట సమయంలో వైసీపీ కార్పొరేటర్లను దూరం చేసుకోవడం సరైన నిర్ణయం కాదని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. ఎందుకంటే ఇది ఇంతటితో ఆగే పరిస్థితి కనబడడం లేదు. ఎమ్మెల్యే Vasupalliకి దూరంగా ఉంటున్న ఏడు లేదా ఎనిమిది మంది కార్పొరేటర్లు కూడా ఎదురు తిరిగే వాతావరణం ఉంది. ఇక Vasupalli వెంట మిగిలే కార్పొరేటర్లు ఒకరో ఇద్దరో ఉండొచ్చని అంచనా. మూడు నెలల్లో ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేయబోయే Vasupalliకి ఈ పరిణామం మంచిది కాదు. అంతేకాదు, ఈ సమయంలో కార్పొరేటర్లు ఎదురు తిరిగితే జీవీఎంసీ మేయర్ స్థానానికి కూడా ప్రమాదం లేకపోలేదు. అయితే ఈ అంచనాలను బేరీజు వేసుకోకుండానే పార్టీ నలుగురు కార్పొరేటర్లను సస్పెండ్ చేసినట్టు కనబడుతోంది. అయితే కేవలం నలుగురు కార్పొరేటర్ల మీద చర్య తీసుకున్నంత మాత్రాన ఎమ్మెల్యే Vasupalli గణేష్ కుమార్ మద్యం వ్యవహారం సద్దుమణిగిపోతోంది అనుకోవడం సరైంది కాదు. మూడు మద్యం సీసాల కన్నా ఎక్కువగా ఒక వ్యక్తి దగ్గర ఉంటే అతడిపై కేసు నమోదు చేయవచ్చని అబ్కారీ చట్టం స్పష్టంగా చెబుతోంది. ఈ విధంగా ఇప్పటికే అనేక మందిని అరెస్ట్ చేసిన దాఖలాలు ఉన్నాయి. మరి నాలుగు వందలు ఫుల్ బాటిల్ మద్యం నిల్వ పెట్టుకున్న Vasupalliపై ఎటువంటి చర్య తీసుకున్నారో ప్రభుత్వం వెల్లడించాల్సి ఉంది. పైగా రాంబాణం జూనియర్ కాలేజీలో ఈ మద్యం వ్యవహారం జరిగింది. దీనికి విద్యాశాఖ ఏం చెబుతుందో చూడాలి. ఎటు చూసినా Vasupalliకి వాచిపోయేటట్టే కనబడుతోందని పరిశీలకుల అంచనా.